తెలుగు రాష్ట్రాలని స్క్రబ్ టైఫస్ కేసులు కలవరపెడుతున్నాయి. అయితే ఇది ప్రాణాంతకం కాదని అధికార యంత్రాంగం, వైద్యులు చాలా క్లియర్ కట్గా చెప్తున్నప్పుడు కూడా చాలా మందిలో అపోహ అయితే నెలకొని ఉంది. అయితే తాజాగా విజయవాడలో నిన్న 2 కేసులు నమోదైనట్లు విజయవాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ అయితే ధృవీకరించడం జరిగింది. అయితే వీళ్ళకి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే జీ కొండూరుకు సంబంధించి కృష్ణవేణి అనే 40 సంవత్సరాల మహిళకి, రాకేష్ అనే 2.5 ఏళ్ల చిన్నారికి ఈ స్క్రబ్ టైఫస్ వైరస్ అయితే సోకిందని, వీళ్ళకి సంబంధించి వీళ్ళ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి నిలకడగా ఉందని విజయవాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ అయితే మనకి షేర్ చేశారు. అయితే వివరాలు కానీ చూసుకున్నట్లయితే మొత్తం 54 మందికి నిన్న పరీక్షలు నిర్వహించారు ఈ స్క్రబ్ టైఫస్కి సంబంధించి. వారిలో ఇద్దరికి మాత్రమే పాజిటివ్ వచ్చింది. మిగతా వారికి సీజనల్ ఫీవర్స్, మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఏవైతే ఉంటాయో వాటి బారిన మిగతా వారు ఉన్నారు. ఈ రెండు వీళ్ళిద్దరికి మాత్రమే స్క్రబ్ టైఫస్ వచ్చిందని వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి నిలకడగా ఉందని కూడా అధికారులు చెప్పారు. అయితే దీని పట్ల కేసులు పెరుగుతున్నప్పుడు కానీ ఇది 2023 నుంచే ఇది ఉంది. ఇది జనరల్గా ప్రతి హార్వెస్టింగ్ సీజన్ ఏదైతే ప్రస్తుతానికి సంబంధించి వరి కోతల సీజన్ ఉంటుందో, వరి కోతల సీజన్ కానీ మొక్కజొన్న కోతల సీజన్ కానీ ఏదైతే ఉండిద్దో రైతులు ఎక్కువగా కళ్ళల్లోకి వెళ్ళినప్పుడు లేదంటే దట్టమైన పొలాల్లోకి పొదల్లోకి వెళ్ళినప్పుడు దీని పట్ల జాగ్రత్త వహించాలని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఒకసారి వైద్య ఆరోగ్య శాఖ షేర్ చేసిన డేటా ప్రకారం కూడా చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి మొత్తం 2023 సంవత్సరానికి సంబంధించి 579 కేసులు నమోదైనట్లు, 2024 సంవత్సరానికి సంబంధించి 803 కేసులు నమోదవగా 2025 సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు డిసెంబర్ వరకు సంబంధించి 736 మందికి ఈ పాజిటివ్ కేసులు అయితే నమోదవడం జరిగింది. వీళ్ళలో ప్రాణాంతకమైనవి చాలా తక్కువ సందర్భాలు. ఎవరిలో అయితే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండిద్దో, ఎవరైతే ఎక్కువగా వృద్ధులు ఉంటారో, పై వయసు పడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఇది ప్రాణాంతకం అవుతుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది కాబట్టి. సో వాళ్ళని ఎక్కువగా తలనొప్పి, విరోచనాలు ఏదైతే రెగ్యులర్ ఫీవర్గా కనిపించే సింటమ్స్ ఉంటాయో అవి కూడా మానవ శరీరంపై ఒకసారిగా దాడి చేయడం వల్ల ఇదైతే రావడం జరుగుతుందని. కాకపోతే ఎక్కడైతే ఆ కీటకం కుడుతుందో ఆ కీటకం కుట్టిన చోట మాత్రం నల్లటి మచ్చ ఏర్పడుతుందని, ఆ నల్లటి మచ్చ ఏర్పడినప్పుడు రైతులు దీన్ని నెగ్లిజెన్స్ చేయొద్దు. జనరల్గా పొలాల్లో రైతులు వెళ్ళినప్పుడు ఏ కీటకాలు కుడుతూనే ఉంటాయి, వాటిని అలసత్వం చేయొద్దని కూడా వైద్యులు చెప్తూ ఉన్నారు. ఏదైనా కీటకం కుట్టి జనరల్గా వైరస్ వచ్చినట్టు కనిపించినా కానీ, ఏదైనా కీటకం కుట్టి దాని తర్వాత 24 గంటల జ్వరం వచ్చినట్టు అనిపించినా కానీ వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి, ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొద్దు, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తున్నాం, అత్యవసర విభాగాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని పట్ల బయట ఉన్న అపోహ లాంటివి నమ్మవద్దని కూడా అధికారులు చాలా క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. సో వీటితో పాటుగా ఇంకోటి కూడా చూసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి సంబంధించి అధికారికంగా దీని ప్రమాణాలు, ప్రమాణికలు అన్నీ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి అజిత్రోమైసిన్ ట్యాబ్లెట్లు కానీ, దీనికి సంబంధించి వాడి ట్యాబ్లెట్లు కానీ పుష్కలంగా అన్ని మండలాల్లో ఉన్న పిహెచ్సిలో ఉన్నాయి. వాటితో పాటుగా జిల్లా కేంద్రాల్లో ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నాయి. సో ఎక్కడైనా కానీ మందుల లోపం ఉందని చెప్పే వార్తలను కూడా నమ్మవద్దని అధికారులు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఎవరైనా ఇలాంటి లక్షణాలతో, ముఖ్యంగా తలనొప్పి, జ్వరం, విరోచనాలు, జలుబు ఈ సీజన్లో వచ్చే కామన్గా ఇవన్నీ ఈ సీజన్లో వచ్చేవైనప్పుడు కూడా అలసత్వం వహించొద్దు. ముఖ్యంగా రైతులు కానీ మహిళలు కానీ వీటి పట్ల అలసత్వం వహించొద్దు. చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ ఎక్కడైనా క్రిమికీటకం కుట్టి నల్లటి మరక కనపడితే మాత్రం, నల్లటి మచ్చ కనపడితే మాత్రం వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి దాని గురించి టెస్ట్ చేయించుకోవడం ఉత్తమం అని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తున్నారు. సో మీరు కూడా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి. ఏదైనా కీటకం కుట్టి 24 గంటల్లోనే మీకు జ్వరం వస్తే మాత్రం అప్రమత్తం అవ్వండి. వెంటనే జీజీహెచ్ లాంటి వాటి పెద్ద పెద్ద హాస్పిటల్ కాకపోయినా మండలాల్లో ఉండే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే దీనికి సంబంధించిన వైద్యం ఉచితంగా అందించడం జరుగుతుంది. వీటితో పాటుగా మీరు వెంటనే రికవరీ అవడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, One India News, Vijayawada GGH.